నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ముఖ్యంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. మనందరము కూడా ఎంతో ఆశగా సొంతింటిని కట్టుకుంటూ ఉంటాము, లేదంటే అద్దింట్లో ఉన్న వాళ్ళైనా సరే ఇంటికి డెకరేషన్ చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి ఒక వస్తువు కనుక మన ఇంటి ముందు ఉంటే నిజంగా ఇప్పుడు పడే బాధలు, శత్రువుల వల్ల బాధలు కానివ్వండి, నరదిష్టి నుంచి వచ్చే బాధలు కానివ్వండి, ఎలాంటి దుష్ట శక్తుల నుంచి కూడా మనం రక్షణ అనేది లేకుండా ఉన్నాం. అందువల్ల ఇలాంటి ఒక వస్తువు ఉంటే నిజంగా ఒక మంచి సేఫ్ అండి, మనకి ఒక సేఫ్టీగా ఒక బాడీ గార్డ్ లాగా మనకు ఉంటుందన్నమాట. ఇంకా ఆ వస్తువు ఏంటి, ఎలా పెట్టాలి, మన ఇంటి ముందు ఎక్కడ పెట్టాలి, ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అందరూ అడిగే ఒక క్వశ్చన్ ఏంటి అని అంటే, అక్క మాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, నరదిష్టి ఎక్కువగా ఉంది, దుష్ట శక్తుల ప్రభావం ఏదైనా ఉందేమో, మా ఇంటి మీద ఎవరైనా ప్రభావం ఏదైనా అంటే నరదిష్టి లాంటివి కాకుండా దుష్ట శక్తుల ప్రభావం అనేది ఎక్కువగా ఉందక్క, చేతబడులు చేశారేమో అని చెప్పి భయపడుతూ ఉన్నాము అని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారండి. ఎందువల్లంటే మన ఇంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ వల్ల మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. అలా భయపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయే ఈ విషయం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఎంతో ఆశగా కష్టపడి ఒక సొంతింటిని కట్టుకుంటూ ఉంటాం, లేదంటే ఒక అద్దింటికే వెళతాం. అలా వెళ్ళినప్పుడు ఇంట్లో ఎన్నో రకాల డెకరేషన్స్ చేస్తూ ఉంటాం, ఇల్లు ఇంత అందంగా పెట్టుకోవాలి, అలా ఉండాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఎంతమంది అండి ఇంటి ముందు ఒక నరదిష్టి అనేది తగలకుండా ఉండాలి అనన్నా, లేదంటే ఒక శత్రువుల బాధలు ఎక్కువగా ఉండకూడదు అని అనుకున్నా, ఇలాంటి దుష్టశక్తుల నుంచి బయటపడాలి అని అనుకున్నా కూడా ఎంతమంది కేర్ తీసుకుంటున్నారు అనేది మనం ఆలోచించాలి. అంటే చాలా వరకు కూడా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. భగవంతుడు ఉండగా అక్క ఇవన్నీ మనం మనకి ఏం చేస్తాయి అని కూడా మనం ఆలోచించవచ్చు. కానీ ఒక విషయం అండి, నరదిష్టి అనేది ఖచ్చితంగా భగవంతుడి ఉన్న భగవంతుడు కూడా మనకి చెప్పేది ఏంటి అని అంటే అండి, నరదిష్టి ద్వారా నరదిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అనే ఒక విషయం అనేది పెద్దలు మనకి కనిపెట్టిన ఒక విషయం అండి.
మన కర్మఫలాల వల్ల మన కష్టాలని మనం అనుభవిస్తూనే ఉన్నాం. అలాంటి సమయంలో మన ఇంటి ముందు చాలామంది కూడా చేసే ముఖ్యమైన ఒక విషయం ఏంటి అంటే నరదిష్టి తగలడానికి దిష్టి బొమ్మలు కడుతూ ఉంటారు. అంటే ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలి అని, లేదంటే కనుక ఏ గుమ్మడికాయో కడుతూ ఉంటారు. గుమ్మడికాయ కానీ, లేదంటే ఇంటి ముందు వేలాడి నిమ్మకాయలు కానీ పచ్చిమిరపకాయలు కట్టి వేలాడదీస్తూ ఉండడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం సాధారణంగా దిష్టి అనేది తగలకుండా ఉండాలి అని. ఇది ఎంతవరకు నిజం అనేది అంటే మనం ఒక 50% ఒక 60% మనకి ఈ దిష్టి వస్తువులు మనకి పనిచేస్తూ ఉంటాయండి. అంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువు అండి, నిజంగా నేనైతే కనుక ఎంతోమంది చాలా ఫేమస్ అయిన ఒక పెద్ద పెద్ద స్టార్స్, ఒక సింగర్స్ వాళ్ళ ఇంట్లో మనం చూసిన ఒక గొప్ప విషయం అండి. అదే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనకి తెలిసిన మార్వాడీస్ కూడా ఉన్నారండి. వాళ్ళ ఇంట్లో కూడా నేను ఈ విషయాన్ని చూశానన్నమాట. చూసి తెలుసుకొని అప్పుడు మీ అందరికీ చెబుతూ ఉన్నాను ఒక్కొక్క విషయాన్ని. అలాగే ఇప్పుడు ఈరోజు చెప్పబోయే ఈ విషయం కూడా అండి, అంటే ఒక సొంతిల్లు కానీ ఒక అద్దిల్లు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం మనకి వాస్తు బాగోకపోతే ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. లేదంటే కనుక ఇంట్లో ఈ వస్తువు ఇక్కడ ఉండకూడదు, అంటే ఈ తలుపులు ఇక్కడ ఉండకూడదు అని ఆల్టరేషన్ అది పగలగొట్టడం, మళ్ళీ డోర్ మార్చడం అన్న ఏదో ఒక ఆల్టరేషన్ చేస్తూ ఉంటాం కొత్త కొత్త ఇంట్లో కూడా. అలాంటి వాస్తు సరిలేని ఇళ్లల్లో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువును కనుక మనం పెట్టగలిగితే నిజంగా అండి 100కి 100% నరదిష్టి ఉండదు, శత్రువుల బాధలు ఉండవు, చేతబడి చేసినా కూడా మనకి ఎలాంటి దుష్ట శక్తుల నుంచి కష్టం అనేది రానేది రాదనమాట. ఇంకా ఆ వస్తువు ఏంటి అని అంటే ఒక అద్దం అండి. మన గుమ్మానికి ముందు ఎవరైనా సరే మన ఇంట్లోకి వస్తున్నారు, ఒక మెట్లెక్కి పైకి వస్తున్నారు అని అంటే కనుక వాళ్ళ ఫేస్ అనేది ఆ అద్దంలో కనపడాలండి. వాళ్ళ ఫేస్ని అద్దంలోకి చూసుకుంటూ అప్పుడు మన ఇంట్లో డోర్ తెరుచుకొని లోపలికి రావాలన్నమాట. ఎందువల్ల మన గుమ్మం ముందు ఇలా అద్దాన్ని పెట్టమని అంటున్నాము అని అంటే, ఇది నిజంగా ఎలాంటి వాళ్ళ ప్రభావాన్నైనా సరే ఈ మిర్రర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. వాళ్ళు మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా, శత్రువులు ఎవరు మంచి వాళ్ళు ఎవరు మనకి తెలియదండి. వాళ్ళ మనసులో ఏముంటుందో మనకి తెలియదు. మనకి ఇంటికి వచ్చే వాళ్ళని మనం మామూలుగా రండి కూర్చోండి అని చెప్తూ ఉంటాం. వాళ్ళు ఏదైనా ఒక చెడు ఆలోచనతో వచ్చినా కూడా ఇలాంటి ఒక అద్దంలో వాళ్ళు ఖచ్చితంగా మెట్లెక్కి వస్తున్నారు, గుమ్మాన్ని డోర్ తెరవంగానే ఈ అద్దం ఫస్ట్ వాళ్ళ ఫేస్ అనేది అద్దంలో చూసుకున్న తర్వాత మన ఇంట్లోకి అడుగు పెట్టారనుకోండి, నిజంగా అసలు మనకి ఎలాంటి ప్రభావం అనేది ఉండదు అన్నది 100% నిజమండి. వాస్తు ప్రభావం వల్ల బాధపడే వాళ్ళు కూడా ఇలాంటి ఒక విషయాన్ని చేయండి ఫ్రెండ్స్. మీ ఇంటి ముందు ఒక అద్దాన్ని పెట్టండి. అంటే ఈ అద్దం అనేది మనకి తూర్పు దిక్కుగా చూస్తున్నట్టుగా కానీ, లేదంటే కనుక ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా కానీ మనం పెట్టాలి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. మన సింహద్వారానికి లోపలికి తలుపు తెరిచి లోపలికి వచ్చేవాళ్ళు ఈ అద్దాన్ని ఫస్ట్ బయట చూసుకొని అప్పుడు మన ఇంట్లోకి వచ్చేలాగా ఉండాలన్నమాట. అలాంటి సమయంలో నిజంగా అండి ఎలాంటి ఒక మాకు చెడు జరగట్లేదు అని అనేవాళ్ళు ఎంతోమంది అండి. ఇలా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చాలామందికి తెలియదు కూడా ఇలాంటి ఒక విషయం అని నేను అనుకుంటున్నాను. నాకైతే కొత్తగా నేను తెలుసుకున్నానండి. మనకి చాలా ఫేమస్ అయిన వాళ్ళు అని అంటే మనకు తెలిసిన వాళ్ళ ఇళ్లలో గాయని గాయకులు వాళ్ళ ఇళ్లలో కూడా, మనకి ఫేమస్గా అయిన వాళ్ళ ఇళ్లలో కూడా వాళ్ళ ఇలాంటి ఒక అద్దాలని, పెద్ద పెద్ద అద్దాలను వాళ్ళ మెట్ల మీద పెడుతూ ఉంటారండి లోపలికి వెళ్ళే దారిలో. అలాగా మనకి తెలిసిన ఒక మార్వాడీస్ గోల్డ్ షాప్ వాళ్ళు ఒకళ్ళు ఉన్నారంటే, మనం రెగ్యులర్గా ఎప్పుడు కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇలాగా వాళ్ళు ఒక షాప్కి వెళ్ళినా కూడా ఒక పెద్ద అద్దాన్ని బయట పెట్టడం కానీ, లేదంటే ఇళ్లల్లో కూడా ఇలా తగిలించడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కలిసి వస్తుంది. శత్రువుల బాధ అనేది ఎప్పుడైతే లేకుండా ఉంటుందో, నరదిష్టి ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి. అందువల్ల మీరు ఒకసారి ఇలాంటి ఒక అద్దాన్ని తగిలించండి. అంటే ఇప్పుడు అద్దాలు మనకి నిజంగా బ్రేకబుల్ కాకుండా అన్బ్రేకబుల్ మిర్రర్స్ అని చెప్పి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. అంటే స్టిక్కింగ్ అనమాట, స్టిక్కర్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా స్టిక్కర్ ఉంటుంది. ఇది అచ్చం మిర్రర్ లాగానే ఉంటుందండి. ఇలాంటిది మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. స్టిక్కర్తో పాటు వచ్చే మిర్రర్ అని చెప్పేసి, స్టిక్కింగ్ మిర్రర్స్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసి చూడండి. మీషోలో కూడా దొరుకుతున్నాయి మనకి. మనకి స్టార్టింగ్ వచ్చేసి 100 రూపీస్ నుంచే ఉంటుందన్నమాట. అలాంటివి మీరు ఆర్డర్ చేసుకునైనా సరే, బయట కొనుక్కొనైనా సరే మీరు మీ ఇంటి ముందు తగిలించి చూడండి, అంటించవచ్చు. ఏం మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా స్టిక్కర్ ఫ్రంట్ బ్యాక్ కూడా స్టిక్కర్ ఉంటుంది. బ్యాక్ స్టిక్కర్ తీసేసి అంటించేసి ఆ తర్వాత ఫ్రంట్లో ఒక స్టిక్కర్ ఉంటుంది, అది తీసేస్తే బాగా విజిబుల్గా మనకి ఈ మిర్రర్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి ఎక్కడైనా మనకి మీషోలో దొరుకుతున్నాయి. మనకి ఇంకా కూడా మీరు ఇంకెక్కడైనా కొనాలన్నా కూడా కొనొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందున్న దానికంటే ఇప్పుడు ఒక మంచి పాజిటివ్ని మీరు ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా అండి, లైక్ చేసిన తర్వాత మీకు హైప్ అనే ఒక చిన్న బటన్ కింద విజిబుల్ అవుతుందండి. ఆ హైప్ అనేది క్లిక్ చేస్తే దాంట్లో పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఆ పాయింట్స్ కూడా మీరు క్లిక్ చేసుకోవచ్చు. మీకు మనకి ఇవ్వాలి ఈ వీడియో మనకి నచ్చింది అని అనుకుని సాటిస్ఫాక్షన్గా ఉన్నవాళ్ళు ఆ పాయింట్స్ని కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.